సార్ పిల్లలు నేను సార్ అందరు తెచ్చిపోతాం సార్, అందరు తెచ్చిపోతాం కూడా ఆపండి. నేనైతే ఈరోజు ఏం సార్ ఇంకెప్పుడు సార్ మాకు న్యాయము?
రెండు సార్లు చీరలు కట్టుకొని ఉన్నా ఒక్క
ఏంటి సార్ మీకు నిన్న చెప్పవాలి సార్ మేము అంటే సార్ ఒక నిమిషం, డిపార్ట్మెంట్ అయితే అంటే వాళ్ళు చెప్పుతో కొట్ట కొట్టించుకోవాలి సార్.
ఆ జుట్టు చూపి.
చెప్పుతో కొట్టిన నా వీడియోలు ఉన్నాయి నా దగ్గర. అంటే చెప్పు దెబ్బలు తిని కూడా మేము బతకాల
మీ పోలీసులు
పోలీసులు చొప్పించి కన్నం చొప్పించి
సమాజంలో ఎట్లా బతకాలి సార్ మేము?
మీ పోలీసులు ఎంక్వైరీ చేస్తారు ఇంటి పక్కన వాళ్ళకి.
కొట్టిస్తారు.
అని చెప్పండి. ఇప్పుడు మందు దాకా ఖచ్చితంగా ఇచ్చిపోతా. ఎందుకు సార్ కాళ్ళు పట్టుకున్నాం సార్, ఇక్కడ కేసు పెట్టుకోమని.
నేను ఇంత సపోర్ట్ మా బంగు పై పన్నెండు వరకు కేసు కట్టుకొని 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 చెప్పినా ఇంట్లో పత్రాలు చెప్తున్నారు, చంపిపోతే కూడా పోలీసులు వాళ్ళకి.
మరి విన్నారు అప్పుడు మాకు ఇల్లా. ఇప్పుడు మళ్ళీ అప్పుడు పంపిస్తారు. ఒక నిమిషం, రాత్రి పన్నెండు గంటలకు వచ్చినారు ఎన్నికలు బిడ్డ. ఇప్పుడు ఏం పని సార్? ఇంటికాడ ఉండేవాడిని నేను, ఇంటికాడ లేను అంటే నాకు నాకు
సార్ నేను కూడా వెళ్ళిపోయినాను సార్, నేను కూడా నా డ్యూటీ
పొద్దున వెళ్ళిపోయింది
ఎంత కరెక్ట్ మీరు చెప్పిన మాటకి ఇల్లు వెళ్ళిపోయినా మాకి
నాలుగు గంటలు ఏమో ఎక్కువ బంగు పోయి అడిగినా మాకు ఎఫ్ఆర్ఏ కాపీ ఏంది సార్ ఏంది సార్
పెడుతున్నారు. ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ అని ఈ రోజు సిఐ సారు ఎస్ఐ సారు ఇద్దరు కూడా సిఐ సారు ఎస్ఐ సారు రాత్రి ఒప్పు చెప్పించేసి మమ్మల్ని పది గంటలప్పుడు ఇంటికి పంపించినారు. ఆ తర్వాత ఏం పెట్టారో వాళ్ళు ఇండ్లు ఖాళీ చేసినామని చెప్పేసి మళ్ళీ ఈ రోజు మూడున్నరకు వచ్చి నేను నా నా పని మీద నేను బయటికి పోతే తీసుకొచ్చేసి ఏం చేసినారు తెలుసా, మా వైఫ్ని రోడ్డు మీదకి విడుచుకొచ్చి మళ్ళా కొడుతున్నారు. అంటే ఇప్పుడు ఎస్ఐ సార్ ఎక్కడ పోయినారు, సిఐ సార్ ఎక్కడ పోయినారు?
నా జాబ్ నా జాబ్ పోయింది పోయింది పోయింది. నేను కొడతాను.
కానీ ఒక నిమిషం అట్లా కాదు, ఆడవాళ్ళ దగ్గర నేను ఇంట్లో లేనప్పుడు మా వైఫ్ ఒకటే, నేను గొడవ పెట్టుకోవాలంటే నేను కూడా ఇంట్లోనే ఉంటాను.
ఒక ఎంప్లాయ్ అయ్యింది
వాళ్ళతో మనం గొడవ పడాలంటే మేము గొడవ పడకుండా మేము ఎందుకు ఇంత దూరం వచ్చినాము? సార్ వాళ్ళ మీద నమ్మకంతోనే కదా, సార్ వాళ్ళ మీద నమ్మకంతోనే కదా.
అంటే ఇప్పుడు మీరు ఏదో వాళ్ళని కొట్టడానికి ఏదో మనుషులను
సార్. అట్లా లేదు సార్,
ఎవరు
పిలుచుకొచ్చారు.
ప్రూఫ్ చూపిస్తాను నేను.
కాదు, ఒక నిమిషం, నేను నేను కళ్యాణంలో అంటే నేను ఎట్లా మనుషులు పిలిపిస్తాను సార్? మీరు చెప్పింది మీకే, మీరు మరి పిలవండి ఆయన్నే.
వాళ్ళు ఏదో బట్టలు తీసుకోవడానికి వస్తే కింద.
అంత అబద్ధాలు సార్.
ఎవరో ఎవరు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం సార్, కానిస్టేబుల్ సార్లు వచ్చి బట్టలు తీసుకొని పోయినారు నిన్న.
నిన్న నిన్న పోయినా నిన్న రాత్రి అది సెక్యూరిటీ వచ్చినారు వాళ్ళు.
మేము అంతా మేము అక్కడ కూడా మేము ఏం మాట్లాడలేము, మా పని మేము చూసుకొని వెళ్ళిపోయిన. కానిస్టేబుల్ వాళ్ళు కూడా ఉన్నారు కదా నిన్న వచ్చినప్పుడు ప్రొటెక్షన్కి. మేము ఏమైనా మాట్లాడింటే వాళ్ళు ఉన్నారు కదా. ఈ రోజు కూడా మమ్మల్ని కొట్టినప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు రికార్డు ఉంది కదా ఇక్కడ మా దగ్గర, నిన్నది రికార్డు ఉంది, నేను అది కూడా ఇస్తాను. నిన్న వాళ్ళు చేసింది ఈ రోజు చేసింది కూడా రికార్డు రిలీజ్ చేస్తాను. వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయో రిలీజ్ చేయమని చూద్దాం. అంటే గవర్నమెంట్ తరపున ఉంటే అంటే మామూలు మా ఇంట్లో సామాన్లు బతికేయట్లేదా? అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే మనం ఏమి చెప్పులతో కొట్టినా కూడా పట్టించుకోబోతుందా నేను? నిన్న ఎంత నీట్గా నేను ఇటుకు వచ్చినప్పుడు కూడా చెప్పినాను సార్కి, ఈడ ఈడ ప్యాంటు ఉప్పి చూపిస్తాడు ఒక ఆయన. అంటే ఇక సామాన్య ప్రజలు ఎట్లా బతికేది ఈడ? ఎట్లా బతికే సార్? నేను ఇప్పుడు రమ్మని చెప్పండి. లేదు అట్లా కాదు మేడం, మీరు మీరు అట్లా కాదు, ఇంకా అక్కడ కొట్టినప్పుడు వచ్చినారు మీరు.
మీరేమి
నేను నిజంగా చెప్తాను సార్,
మాకొద్దు,
కొట్టినప్పుడు వచ్చిండ్రా, కొట్టినప్పుడు వచ్చిండ్రా, కొట్టినప్పుడు వచ్చిండ్రా సార్,
ఊరికే
మాకొద్దు, మాకొద్దు.
కొట్టినప్పుడు వచ్చిండ్రా మీరు సార్?
అట్లా కాదు, అట్లా అట్లా కాదు, సావధానంగా మాట్లాడి ఏమైపోతుంది?
ఇంకో బాటిల్ ఏం రాకుండా ఉండదు సార్. సార్ సార్ నిన్న నిన్న ఏం జరిగింది సార్?
సావధానంగా మాట్లాడు. అవునబ్బా మాట్లాడండి.
సార్ ఈ రేపు
ఇప్పుడు మాట్లాడేది నువ్వు అట్లుందా? నువ్వు మాట్లాడేది అట్లుందా? నువ్వు మాట్లా నువ్వు మాట్లాడేది అట్లుందా?
ఈరోజు కొట్టలేదు సార్, ఈరోజు దెబ్బలు తినిచ్చింది సార్.
నువ్వు నువ్వు ఇప్పుడు మాట్లాడేది అట్లుందా?
మాట్లాడుతున్నా, నిదానం మాట్లాడు.
కాదు, చచ్చిపోతాము వాళ్ళే సేవ్
నీ అమ్మా
సార్ మీరు ఈడేం ఆపుతారు, వేరే చోట ఆపినారు కదా,
చేసుకుంటారు.
ఏమి
మీరు ఈడేం ఆపుతారు? ఇప్పుడు కొట్టింది ఆపినారా వాళ్ళని?
నీ వెనకే రమ్మంటావా నన్ను?
మరి అదే కదా సార్, మరి ఏం చేస్తారు?
మరి ఏంది నువ్వు మాట్లాడేది?
నేను ఎందుకు సార్ సార్ నేను అడగ లేకుండా మరి ఇప్పుడు పిలుచుకొచ్చుకున్నారు కదా సార్ ఇటుకే లోపలికి.
నీ ధ్యేయమేమి నాకు అర్థం కావడం. నీ ధ్యేయం ఏం చేయాలనుకుని
గొడవ పడతానని.
మేడం గొడవ కాదు మేడం, గొడవ పడే కొట్టి- కొట్టిన గొడవ కాదు. మీరు నిన్న నిన్న ఏం చెప్పి పంపించినారు? మేము రారు అని చెప్పినారు.
అట్టా ఇట్టా రెండు తిరిగి పోలీస్ పైకి అయిపోయినారు మీరు.
లెటర్ రాయించుకున్నారా? సార్ రాయించుకున్నారా లేదా?
కాదు బా,
మేము కొట్టించుకుంటే
రాయించుకున్నారా లేదా?
అట్టా ఇట్టా రెండు తిరిగి పోలీస్ పైకి మాట్లాడు.
అయిపోయింది కదా ఇప్పుడు. కానీ ఇప్పుడు అంత
నోరు తెరిస్తే మాట, నోరు తెరిస్తే మాట, నేను మంచి బూతులు రావా?
ఎంత సమాజంలో ఎంత గౌరవంగా బతకాలనుకున్నా కూడా ఇంత ఇంత అధ్వానంగా ఒక సామాన్యుడిని ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు వెనకేసుకొని వచ్చిన దానికి ఇంత ఇది రోజు లేకుంటే రాలేదే లేదు.
రాత్రి మాకు న్యాయం చేస్తుంటే మేము ఇప్పుడు కొట్టించుకునే పనే.
వాళ్ళ మనుషులందరూ ఇక్కడ కూడా వచ్చి మా మీద దాడి చేస్తుంటే ఏం చేస్తున్నారు సార్? నిన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయినా అవన్నీ తీయండి సార్, తీయండి. మా మీద స్టేషన్లో కూడా దౌర్జన్యం చేస్తారు, బయట దౌర్జన్యం చేస్తారు.
స్టేషన్లో కొడితే ఎట్లా సార్? స్టేషన్లో కొడతారా? స్టేషన్లోకి వచ్చి సార్ ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే మనుషులంతా వచ్చి కొడతారా సార్?
ఎక్కడ సార్ ఇది?
మేము ఏం పాపం చేశాం సార్?
అంటే పోలీస్ పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళకే న్యాయం జరగకపోతే సాధారణ పీపుల్కి ఎట్లా జరుగుతుంది సార్ న్యాయము?
ఏం పాపం చేశారు? పోలీసు ఉద్యోగం మేము చేసి ఏం ప్రయోజనం చెప్పండి సార్?
ఏం ప్రయోజనం సార్ డిపార్ట్మెంట్ లో ఉండి?
ఏం ప్రయోజనం
పోలీస్ స్టేషన్ లో పోలీసు వాళ్ళకే రక్షణ లేనప్పుడు బయట వచ్చిన పీపుల్ కి ఏం రక్షణ ఇస్తారు సార్? ఏం న్యాయం చేస్తారు మీరు?
నేను అడుక్కుంటున్నాను సార్, అడుక్కుంటున్నాను ఇక్కడ.
నిన్నటి నుంచి మేము ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాము.
మేము మేము ఇప్పుడు వాళ్ళ తప్పు జరిగిందో చెప్పి ఎందుకు కట్టాల అన్ని టోటల్ చూడండి
ఆ మేము పోలీసు వాళ్ళందరూ ఎవరు సార్?
సార్. రాంగ్గా మాట్లాడుతున్నారు. అది ఇది
ఎవరు సార్ వాళ్ళందరూ మా ఇంటి ముందరకు వచ్చి నాతో గొడవ పడడానికి? వాళ్ళందరూ రౌడీలు పిలిచి నా మీద ఎవరు సార్ దౌర్జన్యం చేయమని?
ఇరవై మంది పోలీస్ స్టేషన్కి వస్తున్నారు, ఇరవై మంది సార్.
ఇరవై మంది రౌడీలు పోలీస్ స్టేషన్ లో పిలిపించి, ఇప్పుడు ఇంటి దగ్గర కూడా మేము ఇంట్లో బట్టలు తీసుకోవడానికి పోతే ఆడందరినీ మనుషుల్ని పిలిపించి మేము బట్టలు తెచ్చుకోవద్దా? పోనీ వాళ్ళకి వాళ్ళకే న్యాయం జరుగుతా ఉంది కదా, మేము పక్కకు తప్పుకుందాం అనుకుంటే కూడా మాకు న్యాయం చెయ్యరా?
వీళ్ళు గేట్లోకి వస్తారో చెప్పులతో విసిరితే ఎట్లా సార్?
మాకు న్యాయం చెయ్యరా సార్? పోలీస్ డిపార్ట్మెంట్ వేస్టా చెప్పండి.
పూర్తి వీడియో సార్, మీరు పూర్తి వీడియో, ఆ వీడియో వాళ్ళు రికార్డ్ అవుతుంది కదా, టోటల్ డే అంతా తెప్పించుకొని నాకు ఎంక్వైరీ చేయించండి సార్.
పోలీసు వాళ్ళు ఏం చేయలేరని చెప్పండి సార్. పోనీ పోలీసు వాళ్ళు ఏం చేయలేరు? పోనీ
నాకైతే ఖచ్చితంగా న్యాయం జరగాలి.
మమ్మల్ని ఏమని చేసుకొని చావమంటారో చెప్పండి సార్. అంటే రౌడీలతో దాడులు చేపించుకొని మేము చచ్చిపోతే మా పిల్లల్ని ఎవరు సార్ చూసేది?
మాకు హాని జరిగితే మాత్రము ఏమన్నా జరిగితే సార్ మేమైతే ఎవరిని పిలుచుకోము, బయటికి వెళ్ళిపోతాం సార్.
మాకు ప్రాణహాని ఉంది సార్, వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది,
ఇప్పుడు మా పైన ఏ దాడి జరిగినా మాకు ఏం జరిగినా.
మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ నుంచి.
ఆయమ్మ ఉమెన్ కానిస్టేబుల్
దయచేసి మీరందరూ మమ్మల్ని ఎక్కడ చూస్తారు? దయచేసి రండి సార్.
రా రా కూర్చో, లేకపోతే మన.
చేయమని చెప్పిన తర్వాత.